ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన సందీప్ ఘోష్ విషయంలో సరైన ఆధారాలు సుప్రీంకు, సిబిఐకు దొరక్క అసలు న్యాయం కావాలని పోరాడుతూనే ఉన్నాం. 42 రోజుల పాటు ఏ విషయమూ అర్థం కాక అసలు బాధితురాలకు జరిగిన అన్యాయానికి వాళ్ళకి శిక్ష పడుతుందా లేదా అనే విషయం పైన కూడా తలలు పట్టుకున్నాం. కానీ ఇప్పుడు సిబిఐకి అలాగే సుప్రీంకోర్టుకి ఒక ఊహించని ఆధారం దొరికింది. ఆ ఒక్క ఆధారం మొత్తం వాడిని జైలు పాలు చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే చాలా వీడియోలు, మెసేజ్లు డిలీట్ చేసిన క్రమంలో సందీప్ ఘోష్ డిలీట్ అయిన వీడియోలు, మెసేజ్లన్నీ కూడా రివర్ట్ చేయడం జరిగింది. అంటే మళ్ళీ తీసుకురావడం జరిగింది. డిలీట్ అయిపోయిన డేటాను మళ్ళీ తీసుకురావడం జరిగింది. అయితే దానిలో ఏం రాశాడంటే సందీప్ ఘోష్ ఆ అమ్మాయిని, బాధితురాలను ఉద్దేశిస్తూ, ఈ అమ్మాయి చాలా ఎక్కువ చేస్తుంది, ఉన్నదానికన్నా ఎక్కువ చేసి చూపిస్తుంది, కొంచెం తన గురించి నువ్వు చూసుకో అంటూ ఒక మెసేజ్ ఉంది. ఆ మెసేజ్కి మళ్ళీ రిప్లై లేదు. అయితే దానికన్నా ముందు ఆ సందీప్ ఘోష్ ఆ అమ్మాయి సందీప్ ఘోష్ మీద పెట్టిన కంప్లైంట్ని కూడా తను ఒక నెంబర్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయితే ఆ కంప్లైంట్లు దేనికి అంటే, అక్కడ ఉన్న పేషెంట్స్కి వాడుతున్న మందులు నాసిరకం అని, అస్సలు స్టాండర్డ్స్ లేవని, వస్తున్న కొన్ని సెలైన్ బాటిల్స్, సిరింజ్లు, కనీసం కాటన్ కూడా లేదు అని చెప్పేసి చాలా విషయాల్లో ఆమె కంప్లైంట్ ఇచ్చింది. ఎక్కడా కూడా సందీప్ ఘోష్ సరైన చలనం లేకపోవడంతో ఆమె పై అధికారులకి కూడా ఫిర్యాదు చేసింది. ఆ సమయంలో ఈ అమ్మాయి చాలా ఎక్కువ చేస్తుంది, తన గురించి నువ్వు చూసుకో అంటూ ఒక మెసేజ్ పెట్టాడు. అయితే ఈ ఒక్క మెసేజ్ చాలు సందీప్ ఘోష్ని బొక్కలో వేసి జీవితాంతం అక్కడే ఉంచడానికి. అయితే సిబిఐ వాళ్ళు ఇంకా వేరే నేరాలు అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మన కళ్ళ ముందు కనబడుతుంది ఈ అమ్మాయి దారుణమైన మరణం, కానీ దీని వెనకాల ఇంకా చాలా ఉన్నాయి. ఒకేసారి కేసు ఫైల్ ఛార్జ్ షీట్ తీసుకుంటే ఇంకా ఆ కేసు మొత్తం క్లోజ్ అయిపోయినట్టే. అందుకనే సిబిఐ వాళ్ళు అటు సుప్రీం వీళ్ళందరి విషయాల్లో ఒక్కొక్క విషయాన్ని బయటికి తీసి అది కేసుకి ఎలా రిలేట్ అవుతుందో మొత్తం ఛార్జ్ షీట్ రాసిన తర్వాత దాని గురించి బయట పెట్టడానికి సిద్ధపడుతున్నారు.